నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? మీకు చారులాగా కనపడుతుంది కదా, అవునండి టమాటా చారే. కానీ ఇందులోకి పప్పు కానీ ఏమి కాంబినేషన్ లేదు, జస్ట్ టమాటో, చింతపండు, అలాగే ధనియాలు మిరియాలతో మాత్రమే. అయినా కూడా చక్కగా చిక్కగా వచ్చేసింది. చూసారు కదా, నేను 4 టమాటోలకి చక్కగా హాఫ్ లీటర్ కన్నా కూడా ఎక్కువ వాటర్ ఇందులోకి తీసుకున్నాను, అయినా కూడా ఇలా వచ్చింది. ఇలా ఉంటే రైస్లోకి ఇంకే కూర అవసరం లేదండి, ఈ కాంబినేషన్ సరిపోతుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మిరియాల ఘాటు అలాగే ధనియాల ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ tomato charu కోసమండి నేనైతే టమాటోలు 4 తీసుకున్నాను. పచ్చిమిరపకాయ మంటగా ఉన్నది ఒకటి, మీడియం సైజ్ది ఉల్లిపాయ ఒకటి, కొంచెం కొత్తిమీర, అలాగే చింతపండు కొద్దిగా, దీంట్లోకి మెంతులు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక స్పూను, తాలింపు గింజలు ఆవాలు జీలకర్ర కలిపి తీసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు 7-8 రెమ్మలు కొద్దిగా నలుక్కొట్టి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు ఘాటు కోసం. ఇక్కడైతే నేను టమాటో అలాగే పచ్చిమిరపకాయ చింతపండు మిక్సీలో వేసేసుకుంటున్నానండి. టమాటోని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ టమాటో మొత్తం కూడా మనం గ్రైండ్ చేసుకుంటాము ముందుగానే, మరీ మెత్తగా రాకపోయినా తునకలుగా వచ్చినా పర్వాలేదు. చూసారు కదా, ఇందులోనే చింతపండు కూడా వేసేస్తున్నాను. చింతపండు కూడా మెత్తగా అయిపోవాలి ఇక్కడ. అలాగే మెంతులు ఒక పావు స్పూను, దీంతో పాటుగా ధనియాలు మిరియాలు కూడా, జీలకర్ర, దీంతో పాటుగానే తొక్క తీయకుండా పెట్టిన వెల్లుల్లి 4-5 రెమ్మలు. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇది చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఇది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ అంతా కాగిన వెంటనే ఆవాలు అలాగే జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం చిటపటమనేటప్పుడే కొద్దిగా నలగొట్టిన వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. నేను ఉల్లిపాయలు ఇక్కడ నిలువుగా కట్ చేసుకున్నానండి.
ఇప్పుడు ఇందులోనే కొంచెంగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. నేను టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఇంకొంచెం సాల్ట్ ఇందులోకి వేస్తాను. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్గా వచ్చే వరకు ఒక్క నిమిషం పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూసారు కదా, ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా వేగిపోయింది. ఇక్కడైతే ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ముద్దని ఇందులోకి వేసేసుకుంటున్నాను నేను. మిక్సీ జార్లోకి వాటర్ కూడా వేసి వేస్తున్నాను. ఇక్కడ నేను హై ఫ్లేమ్లో పెడుతున్నానండి. ఇప్పుడు చింతపండు కూడా ఇందులో వేసాం కదా, ఇంకా చింతపండు కూడా అవసరం లేదు. రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను, అలాగే కారం కూడా. ధనియాలు మిరియాలు మొత్తం కూడా వేసేసాను కాబట్టి ఇంక ఇందులో ఇంకేం ఘాటు వేయ అవసరం లేదు. వాటర్ మాత్రం యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. అర లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. మరీ పలచగా కాకుండా ఇలా వస్తే చాలు. కొంచెంగా కొత్తిమీర వేసి మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత. చూడండి చక్కగా మరిగిపోయింది. సాల్ట్ కారం అన్నీ సరిపోయినాయి నాకైతే. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా, పప్పు లేకపోయినా కూడా చిక్కగానే ఉంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, tomato charu రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసుకోండి, వర్షాలప్పుడు చాలా చాలా సూపర్గా ఉంటుంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. Please encourage me and thank you for watching. Thank you.